నమస్కారం ఫ్రెండ్స్. ప్రపంచంలో ఎవరు టాప్ లెవెల్ పీపుల్ ఉంటారు, పొలిటీషియన్స్ ఉంటారు, అందరూ బిజినెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. తమ సొంత లాభాల కోసం దేశాన్ని, డెమోక్రసీని, ఓటు వేసే పబ్లిక్ని కూడా వదలటం లేదు. ఓటు వేసిన మనం జాబ్ కోసం ఎవరికి మనం జాబ్ ఇచ్చామో వాళ్ళ కాళ్ళ వేళ్ళ పడినా వాళ్ళు జాబ్ ఇవ్వటం లేదు. అంటే ఎవరికి మనం పవర్ ఇచ్చి ఒక ఉద్యోగం ఇచ్చి దాదాపు రెండు నుంచి నాలుగు లక్షల ప్రతి నెల జీతం ఇస్తున్నాము, వాళ్ళ కాళ్ళు పట్టుకున్నా వాళ్ళు కనికరించడం లేదు. మరి ఏ ఉద్దేశంతో వాళ్ళను ఎన్నుకున్నామో, మళ్ళీ మన సొమ్ము రెండు నుంచి నాలుగు లక్షల జీతం ప్రతి నెల వాళ్లకు ధారాదత్తం చేస్తున్నాము. వాళ్ళని ఎన్నుకున్న మన పనులు ముడుపులు ఇస్తే కానీ సాగటం లేదు. అంటే మనతో జరిగేది ప్యూర్ బిజినెస్ డీల్. డెమోక్రసీలో ప్రజాప్రతినిధులను ఎన్నుకోవటం అంటే ఒక బిజినెస్ డీల్. మనం మొట్టమొదట చేసేది బిజినెస్ డీల్. ఆ బిజినెస్ మెన్తో మనము జాబ్ కోసం ప్రాధేయపడుతున్నాం. ఒక బిజినెస్ డీల్ ముగిసిన తర్వాత ఆ అపోజిట్ పార్టీ మనకు అనుకూలంగా ఉంటాడు అనడం అనుకోవడం మూర్ఖత్వం.
ప్రపంచమంతా ఒకరితో ఒకరు వ్యాపారం చేసుకుంటుంటే మన తాపత్రయం ఏమంటే మన డబ్బు, లక్షల కొద్ది డబ్బు పిల్లల అభ్యున్నతి కోసం, పిల్లల ఎడ్యుకేషన్ కోసం మన సొంత డబ్బు ధారపోసి పిల్లలను చదివించుకొని ఉద్యోగాల కోసం ప్రాధేయపడి ఫెయిల్ అయి కొంతమంది దొరికిన ఉద్యోగం చేయటం, కొంతమంది విదేశాలకు వెళ్ళి అవకాశాలు వెతుక్కోవటం, కొంతమంది అప్పులు చేసి వ్యాపారాల్లో దిగటం, కొంతమంది ఆస్తులు అమ్ముకొని వ్యాపారంలో దిగటం, ఇలా జరుగుతూ ఉంటుంది. అంటే సహజ సిద్ధంగా మనలో వ్యాపార తత్వం లేదు. మనము ఏది వర్కౌట్ కాలేదు, ఉద్యోగం దొరకలేదు, గవర్నమెంట్ ఉద్యోగం అసలే దొరకలేదు, సాఫ్ట్వేర్లో అవకాశాలు తక్కువ ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, అమ్ముకొని బిజినెస్ చేద్దామనే మెంటాలిటీ చాలా మందిలో ఉంటుంది. అంటే ఇలాంటి వాళ్ళు బిజినెస్లో ఎంటర్ అయితే సక్సెస్ఫుల్ అవుతారు అని ఎవరు గ్యారంటీగా చెప్పలేము. వాళ్ళ సక్సెస్ రేట్ కూడా దాదాపు పది శాతం ఉంటుంది. మీలో మొదటి కాంక్ష ఉద్యోగం, ఆఖరి అవకాశం బిజినెస్. మరి ఇష్టం లేని బిజినెస్లో తప్పదు అన్నప్పుడు ఎంటర్ అయినప్పుడు దాంట్లో ఆటుపాట్లు, లాసెస్, తీవ్రమైన మనస్తాపము, ఇవన్నీ బిజినెస్ తర్వాత మిగిలే వస్తువులు, అంటే ఇష్యూస్. బిజినెస్ చేస్తే ఏం మిగిలాలి? ప్రాఫిట్స్ మిగిలాలి. మనకేం మిగులుతున్నాయి? కష్టాలు, అప్పులు, చివాట్లు, సూటిపోటి మాటలు. మన సమాజంలో బిజినెస్కి వాల్యూ లేదు అంటే ఒక మనిషి ఎవరైనా వేరే వాళ్ళు బిజినెస్ చేసేటప్పుడు వాళ్ళు ఎదుర్కొనే కష్టాలు చూసి వెనకడుగేయటం. ఫలాను మనిషి బిజినెస్లో ఫెయిల్ అయ్యాడు అంటే దానికి కారణం ఆ మనిషి కావచ్చు అనుకోకుండా ఆ బిజినెస్ని బ్లేమ్ చేయటం.
లక్షల మంది మన దేశంలో ఒకే రకమైన బిజినెస్ చేస్తే దాంట్లో వందల మంది సక్సెస్ఫుల్ అవుతున్నారు, కొన్ని లక్షల మంది ఫెయిల్ అవుతున్నారు. అంటే మనకు ఎగ్జాంపుల్ ఉన్నాయి, ఫెయిల్యూర్స్ ఎక్కువ, సక్సెస్లు తక్కువ. మనం సక్సెస్ని అదృష్టంతో ముడిపెడుతూ ఉంటాం. మన సమాజంలో ఉన్న దౌర్భాగ్యపు గుణం ఏమంటే, ఎవడైనా సక్సెస్ అయ్యిందంటే హీఈస్ లక్కీ అంటారు, హీఈస్ టాలెంటెడ్ అన్నారు. అంటే ఫస్ట్ షాట్లోనే వాని కష్టాన్ని లక్తో ముడిపెట్టి వాడి టాలెంట్ కాదు, లక్కున్నందుకు వాడు బిజినెస్లో సక్సెస్ఫుల్ అయ్యాడు అని వాని ప్రయత్నము, వాని కష్టము, వాని టాలెంట్నంతా నీరుగార్చి వేరే వాళ్ళ ముందర ఇవి అనుకోకుండా కూడా కొంతమంది సక్సెస్ అవుతారు అంటుంటాం. ఈ అనుకోకుండా కావటం ఏంటి? డబ్బు డబ్బే, టాలెంట్ టాలెంటే, వస్తువు వస్తువే, కస్టమర్ కస్టమరే. అంటే కస్టమర్ని హ్యాండిల్ చేయటము, డబ్బును సదుపయోగం చేయటము, కరెక్ట్గా మార్కెటింగ్ చేయటము, స్కిల్స్ యూజ్ చేయటము, ఇవన్నీ బిజినెస్లో లక్కీ థింగ్స్ కాదు. నేర్చుకొని ఇంప్లిమెంట్ చేసి సక్సెస్ఫుల్ స్ట్రాటజీస్ అంటారు దీన్ని, లక్ అన్నారు. చాలామందికి లక్కు, స్ట్రాటజీకి, బ్రెయిన్కి అదృష్టానికి, స్కిల్కి అదృష్టానికి తేడా తెలియని వెధవలు మన దేశంలో ఎస్పెషలీ సౌత్ ఇండియాలో ఎక్కువ ఉన్నారు కనుక, అది తెలంగాణలో మరీ ఎక్కువ ఉన్నారు కనుక ఇక్కడ బిజినెస్ చేయడానికి చాలామంది జంకుతూ ఉంటారు. దానికి బలమైన కారణాలు ఉన్నాయి. బిజినెస్ అంటే చిన్న చూపు, బిజినెస్ అంటే భయం, బిజినెస్ అంటే ఏదైనా ఎప్పుడైనా ఎవరితోనైనా ఏమైనా జరగవచ్చు అనే ఒక అంతు చిక్కని భయం. అంటే భయం భయపెట్టే ముందే మనం భయపడే తత్వం, భయం మనలని భయపెట్టే ముందే భయపడే తత్వం చాలామందిని బిజినెస్ వైపు పోకుండా ఆపుతూ ఉంటుంది. దాన్ని మనము బిజినెస్ మన బ్లడ్లో లేదు అంటాం. అసలు బ్లడ్లో బిజినెస్ అనే గ్రూప్ ఉంటుందని తెలియదు. చాలామంది మార్వాడీలకు, గుజరాతీలకు బ్లడ్లో ఉంటుంది బిజినెస్ అంటారు. అది బ్లడ్తో సంబంధం ఉన్న విషయం కాదు, అది జీన్స్తో వచ్చే సంబంధం అసలే కాదు. పరంపరగా ఒక వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి ట్రాన్స్ఫర్ అయిన స్కిల్స్ని మనము బ్లడ్ అని అంటాం, జీన్స్ అని అంటాం. అది జీన్స్ కాదు, బ్లడ్ కాదు. నేను మార్వాడీలను, గుజరాతీలను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను.
నేను బ్రాహ్మణ్, నన్ను బీట్ చేయండి, మీ స్కిల్స్ మొత్తం యూజ్ చేసుకోండి. అంటే మీ మార్వాడి సోకాల్డ్ మార్వాడి గుజరాతీ స్కిల్స్ ఉంటాయి కదా, మొత్తం యూజ్ చేసుకోండి, మొత్తం అందరు కలిసిపోండి, నన్ను డిఫీట్ చేయండి చూద్దాం. అంటే అది నేను క్లియర్గా నాకు తెలుసు, ఇది జీన్స్, రక్తము, రక్తనాళాలు, గుండెకు సంబంధించిన విషయం కాదు. ఇది పరంపరగా ఒక ఒక విషయం వాళ్ళ మనుషుల్లో సాగుతున్న ఒక ట్రెడిషన్. అంతేగాని బ్లడ్, ఈయన జీన్స్లో బిజినెస్ ఉంది, ఇవన్నీ ఉట్టి మాటలు. ఎందుకంటే నేను నా సగం జీవితం మార్వాడీలు, సింధీలు, గుజరాతీలు, అంటే వీళ్ళంతా బిజినెస్ మరియు ఫైనాన్స్ తీవ్రవాదులు. అంటే వీళ్ళు చేయని రెండో నెంబర్ టూ నెంబర్ దందా లేదు. అలాంటి మనుషుల్లో ఉండి నేను బయటకు వచ్చిన వ్యక్తిని. కనుక ఈ బ్లడ్, జీన్స్, రక్తము ఇది మాలో లేదు అనుకోవడం మూర్ఖత్వం. మీకు కష్టపడే తత్వం లేదు, కష్టాన్ని దూరం నుంచే చూసే భయపడుతున్నారు. మనలో తెగువ లేదు. తెగువ ఎందుకు లేదు అంటే భయం ఉన్నక్కడ తెగువ ఉండదు. మనలో భయం ఎందుకు పుడుతుంది అంటే స్కిల్ లేదు. స్కిల్ ఎందుకు లేదు అంటే నేర్చుకోలేదు, ఓపిక లేదు. ఓపిక ఎందుకు లేదు అంటే అవసరం అనిపించటం లేదు. కనుక ఈ వ్యాపారం నుంచి మనం దూరం ఉండడానికి ఇవి ముఖ్య కారణాలు. నేను చాలా మటుకు వ్యాపారం కానివ్వండి, స్టాక్ మార్కెట్ కానివ్వండి, ఇతర కాంప్లికేటెడ్ టాపిక్స్ గురించి నేను జనరల్లీ మాట్లాడను నా వీడియోస్లో. ఎందుకంటే ఎవరికి ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు చాలామంది బిజినెస్ గురించి నన్ను ఎవరు అడగరు. ఎప్పుడు చూసినా ఇక్కడ ల్యాండ్ బాగుందా, అక్కడ వంద గజాలు, ఈ ఏరియాలో ఎట్లుంటుంది నవ్వొస్తుంటుంది నాకు. కానీ ఇక తప్పదు, మన ఛానల్ అదే కదా, ఇక తప్పదు, ఆ సుత్తే కొట్టాల్సి వస్తుంది. ఆ సుత్తికి బియాండ్ అంటే బిజినెస్ అనే టాపిక్ చాలా వాస్ట్ టాపిక్, ఎప్పుడు నేర్చుకుంటూనే ఉండాలి. ఎవరికి పిహెచ్డి రాదు దాంట్లో. అంబానీ కూడా అబద్ధాలు ఆడతాడు, అంబానీ కూడా మోసం చేస్తాడు, అంబానీ కూడా నష్టపోతూ ఉంటాడు. నష్ట నష్టం నుంచి తేరుకోవాలంటే నేర్చుకోవాలి. అక్కడ అహంకారం పనికిరాదు. ఎక్కడ అహంకారం ఉంటుందో అక్కడ ప్రాఫిట్స్ ఉండవు, గుర్తుపెట్టుకోండి.
మోనోపోలీ బిజినెస్లో కూడా అహంకారం చేరిందంటే ఆ మోనోపోలీ బిజినెస్ కూడా కుప్పకూలుతుంది. బిజినెస్ యొక్క ముఖ్య ఇదేమంటే అది మోస్ట్ అన్ఎమోషనల్ థింగ్. ఎప్పుడైనా ఎవడైనా ఎంటర్ అయ్యి నీకన్నా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి నీకన్నా మంచి ప్రైస్ ఇచ్చి నీ బిజినెస్ని జరిపేయచ్చు. రీసెంట్గా మనం Coca Cola, Thums Up and మన అంబానీ లాంచ్ చేసిన బ్రాండ్ ఉంది కదా క్యాంపా, దాన్ని చూస్తున్నాం. మన దగ్గర పదిహేను ఇరవై రూపాయలు కొన్ని దశాబ్దాలుగా దండుతుంది కోకు, థమ్స్అప్. అంబానీ వచ్చి క్యాంపా కోలాని పది రూపాయలు చేయగానే అందరు పది రూపాయలు దిగిండు. అంటే మనతోని దశాబ్దంగా ఐదు పది రూపాయలు ఎక్స్ట్రా వసూలు చేస్తుండ్రు ఈ సన్నాసులు. ఎవడు పది రూపాయలకి ఇద్దామనే భయపెడదామనే ప్లాన్ ఎవడేయలే, వాళ్ళతో కుమ్మక్కైపోయి అదే రేట్లలో అమ్మేసారు. అంబానీ అంటేనే ప్రైస్ కట్. ప్రైస్ కట్ ఎందుకు వస్తుంది, ఎట్లా వస్తుంది? అందరి దగ్గర డబ్బు ఉంది కదా. అంటే మోనోపోలీని బ్రేక్ చేయాలంటే ప్రైస్ కట్ ఇవ్వాలి. ప్రైస్ కట్ ఎట్లా ఇవ్వాలంటే వాడు చేస్తున్నది మోసము, వాడు సంపాదిస్తున్నది విపరీతము అనే ఒక నెగటివ్ ఫీలింగ్ పాపులేషన్లో తేగలిగితే ఆ థమ్స్అప్, కోక్ అనే బ్రాండ్స్, స్ప్రైట్ అనే బ్రాండ్స్ అట్లే పడిపోతాయి. మనతో దశాబ్దంగా వాళ్ళు ఐదు పది రూపాయలు ఎక్స్ట్రా వసూలు చేస్తుండ్రు అనే ఒక థీమ్ మైండ్లో కూర్చుందంటే ఏ మార్కెటింగ్ అవసరం లేదు క్యాంపా కోలాకు. వీళ్ళు చేస్తుంది మోసము అని ప్రజల్లో వెళితే క్యాంపా కోలా పది రూపాయలకి ఇచ్చినప్పుడు వీళ్ళు నా కొడుకులు దశాబ్ద కాలంగా మనతోని పదిహేను ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు దొంగ నా కొడుకులు అని అర్థమైతే మన బ్రాండ్ బూస్ట్ చేసే అవసరం లేదు. నెగటివ్ క్యాంపెయిన్తో ఒక పెద్ద బ్రాండ్స్ని తనంతకు తానే పడేసే స్ట్రాటజీ ఈ ప్రైజింగ్ స్ట్రాటజీ. ఇప్పుడు క్యాంపా కోలా నిలబెట్టాలంటే విపరీతమైన అడ్వర్టైజింగ్ బడ్జెట్ కావాలి. అదే అడ్వర్టైజింగ్ బడ్జెట్ కాస్ట్లో కంట్రోల్ చేసేస్తే ఒక ఒక దెబ్బకు రెండు పిట్టలు. అంటే ఇదంతా అంబానీకే సాధ్యం అంటే అట్లేం లేదు. వందలాది బిజినెస్ ఉన్నాయి. ఏది పర్సనలైజ్ బిజినెస్ ఉంటే ఇండివిజువల్స్ చేస్తే అది కంపెనీల కన్నా తక్కువ ప్రైస్లో ఇవ్వచ్చు. ఎవరో మొన్న ఒక వీడియోలో అంటున్నాడు, ఐదు వందల రూపాయల్లో ఏం చేయగలం, బిజినెస్ స్టార్ట్ చేయగలమా అని ఒక ప్రశ్న వేసాడు.
పాపం ఆయనకు సరిగ్గా తెలియదు, అయినా ఒక ఒక వీడియో చేసి వేస్తున్నాడు డైలీ, పాపం కష్టపడుతున్నాడు. కానీ నచ్చింది ఆ ప్రయత్నం, నచ్చింది. ఆయనకు స్కిల్స్ లేవు కానీ ప్రయత్నం అయితే చేస్తున్నాడు, అది గ్రేట్. ఆయన స్థాయికి ఆ మాత్రం చేయడం నాకు నచ్చింది. ప్రయత్నం చేసేవాడిని నేను ఎప్పుడు కించపరచను, వాళ్ళని తక్కువగా చూడను. ప్రయత్నం పూర్తి కానివ్వండి, అప్పటి వరకు మనము కామెంట్స్ చేసే అవసరం లేదు. అయితే ఐదు వందల్లో ఏం చేయొచ్చు అండి అన్నాడు. ఇప్పుడు నా దగ్గర రెండు వందలు ఉంటే నేను ఇప్పుడే బిజినెస్ స్టార్ట్ చేస్తాను. సాయంత్రం వరకు ఆ రెండు వందలపై వంద రూపాయలు లాభం తెస్తాను. అంటే ఐదు వందల్లో ఏం బిజినెస్ వస్తుంది అంటే రెండు వందల్లో కూడా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. సర్వీస్ బేస్డ్ బిజినెస్ అయితే ఫ్రీ అనుకోండి, అది లెక్కేస్తలేదు. ప్రోడక్ట్ బేస్డ్ బిజినెస్ కూడా టూ హండ్రెడ్ రూపీస్ ఉంటే బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు ఇప్పటి కాలంలో కూడా. మనం వెతకాలి. నిన్న నేను పది కిలోల మామిడి పండ్లు కొన్నా. నలభై రూపాయలు అంటే ఇరవై రూపాయలకు బేరమాడినా. ఇంత ఇంతుంది ఒక్కొక్క పండు, ఇట్లా పట్టుకుంటే నా చేతిలోనే ఇంతుంది, నా చేతిలో పెద్దగా ఉన్నాయి, ఒక్కొక్క మామిడి పండు ఎంత ఉంది. నలభై రూపాయలది ఇరవై రూపాయలకు దిగొచ్చు, అంటే ఆల్మోస్ట్ సగం చేసేసాడు. బేరం చేయొచ్చా అంటే చేయొచ్చు, ఎందుకంటే పది కిలోలు కొంటున్నాను. రెండు వందల రూపాయలకు వచ్చేసింది నాకు పది కిలోలు. ఆనందంగా ఒక మూడు రోజులు తినొచ్చు. మా ఇంట్లో అయితే మూడు రోజులు నడుస్తుంది. టెన్ కేజీస్ త్రీ డేస్ పడుతుంది అయిపోవడానికి. ఇది ఫోర్త్ రౌండ్ ఈ సీజన్లో. మనం మినిమం ఫైవ్ కేజీస్ కొనాలి. మామిడి పండ్లు ఎప్పుడు ఫైవ్ కేజీస్ కొనాలి, గుర్తుపెట్టుకోండి. ఈజీగా నెగోషియేట్ చేయొచ్చు, సగం ప్రైస్కి కొనవచ్చు. ఐదు కిలోలు మినిమం కొనాలి. నేనైతే ఎనిమిది పది కొంటా. ఎక్కువ నెగోషియేట్ చేసే అవసరం ఉండదు. పది కిలోలు కొంటా ఎంతకి ఇస్తామంటే వాడి దిగి వస్తుంది. ఇప్పుడు డెబ్బై ఎనభై రూపాయలు పెట్టి రెండు కిలోలు కొనకన్నా ఇరవై రూపాయలు పెట్టి పది కిలోలు కొన్నా, అది మాకే సాధ్యం అంటే అదేం కాదు, క్వాంటిటీ. పది కిలోలు మనం బయట దోశ తింటే నలభై రూపాయలు, ఇద్దరు పోయి దోశ తిన్నామంటే వంద రూపాయలు. నాలుగు ప్లేట్ల దోశ కాస్ట్లో మనకు పది కిలోల మామిడి పండ్లు వస్తున్నాయి లెక్క.
మనం దోశకు పెడతాం నలభై రూపాయలు, నాలుగు రోజులు దోశలు తిన్నారంటే రెండు వందల రూపాయలు బిల్ అవుతుంది. పది కిలోల మామిడి పండ్లు వస్తాయి రెండు వందలు. ఇంకా తక్కువ కూడా చేస్తుంటే కానీ నాకు పాపం అనిపించింది వాడిని చూస్తే. బ్లాక్మెయిల్ చేయొద్దని ఇరవై రూపాయలకే ఒప్పేసుకున్నాను. అమ్మేవాడు కొనేవాడు ఎంత డెస్పరేట్గా ఉన్నాడో అని ఆలోచిస్తాడు. కొనేవాడు కూడా అమ్మేవాడు ఎంత డెస్పరేట్గా ఉన్నాడో అని తప్పకుండా క్యాలిక్యులేషన్ వేసుకోవాలి. మనం రాజ ఇటువంటివి రాజకీయాల్లో క్లియర్గా చూడొచ్చు. రాజకీయాల్లో వీక్నెస్ ఎతుకుతారు, ఆపర్చునిటీ ఎతుకుతారు, వల్నరబిలిటీ ఎతుకుతారు, ఆశను వెతుకుతారు, ఆకాంక్షను వెతుకుతారు. బిజినెస్ కూడా పాలిటిక్స్తో సరిసమానమే. అందుకోసం పొలిటీషియన్స్ చాలా మటుకు బిజినెస్ చేస్తారు, ఉద్యోగాలు చేయరు వాళ్ళు. ఎంతమంది పొలిటీషియన్స్ మీరు ఉద్యోగాలు చేసుకుంటూ పాలిటిక్స్లో సాగే వాళ్ళని చూశారు? లేదు. ఉద్యోగం విడిచిపెట్టి పాలిటిక్స్లో జాయిన్ కాగానే బిజినెస్ చేస్తారు. ఎందుకంటే బిజినెస్లో ఉన్న అంత డబ్బు ఉద్యోగంలో లేదు. ఉద్యోగంలో అంత డబ్బు సంపాదించాలి అంటే కరప్ట్ కావాలి, అంటే బల్ల కింద చేతులు పెట్టాలి. అయినా రాదు. బల్ల కింద చేతులు పెట్టకుండా బల్లపై చేతులు పెట్టి రెండు సంతకాలు కొట్టి జీవితాంతం సుఖపడే అంత డబ్బు సంపాదించాలంటే పాలిటిక్స్లో రావాలి. అందుకోసమే ఒక ప్రముఖ రాజకీయ పార్టీలో ఇద్దరు అన్నా చెల్లెళ్ళు మన ముందు ఆడుతున్న డ్రామా పబ్లిక్ డ్రామా. ఎందుకంటే పబ్లిక్లో ఒకరినొకరు బ్లాక్మెయిల్ చేసుకుంటున్నారు. ప్రైవేట్లో అయిపోయింది, గిట్టుబాటు కాలేదు. పబ్లిక్లో వచ్చి గిట్టుబాటు అవుతుందేమో ట్రై చేస్తున్నారు. కానీ అది ఏదో ఇద్దరు రెండు పిల్లులు కొట్టుకో కొట్లాడుకుంటుంటే కోతి ఎత్తుకపోయినట్టు డెఫినెట్లీ మూడో వాడు దీంతో లాభపడతాడు. తీవ్రంగా నష్టపోయేది కవిత, తీవ్రంగా నష్టపోయేది కవిత మాత్రమే. కవితలో ఓవర్ కాన్ఫిడెన్స్, కవితలో విచ్చలవిడితనం, కవితలో అంటే ఓపిక లేకపోవటం, ఆశ ఎక్కువ ఉండటం. రజనీకాంత్ డైలాగ్ ఉంది కదా, అతిగా ఆశపడే సంథింగ్ ఉంది కదా, సేమ్ అది కవితకు అప్లై అవుతుంది. కాబట్టి బిజినెస్లో అయినా పాలిటిక్స్లో అయినా కొద్దిగా ఓపిక, ధైర్యము, చాకచక్యం, స్లోగా వెళ్ళటం కూడా ఒక నైపుణ్యం. రోడ్డును చూసి స్పీడ్గా డ్రైవ్ చేయాలి. నీ కారు మూడు వందల కిలోమీటర్ పర్ స్పీడ్తో పోయే కారు కోట్లు పెట్టి కొన్నా అని మన జిల్లా రోడ్లపై నడిపిస్తే రోడ్డు అలాగే ఉంటుంది, నీ కారు రెప్యుటేషన్ పాడవుతుంది. పాలిటిక్స్లో కూడా అంతే, రోడ్డు చూసి నీ మార్గాన్ని ఎంచుకోవాలి. రోడ్డు దుర్గమమైనప్పుడు తప్పకుండా బ్రేక్ పై, క్లచ్ పై, హ్యాండ్ బ్రేక్ పై కూడా ఒక్కోసారి నియంత్రణ ఉండాలి. ఎప్పుడు ఏది ఫెయిల్ అవుతుందో మనకు తెలియదు, మనం ఏది గ్యారంటీగా చెప్పలేము కనుక సేఫ్టీ ఫస్ట్, స్పీడ్ నెక్స్ట్ అంటారు. అది కొన్ని చోట్ల అప్లై అవుతుంది, కొన్ని చోట్ల రహదారి ఉంటుంది. రజనీకాంత్ అన్నట్టు అది కూడా నా దారి రహదారి అంటే దారి నీకు తెలిసినప్పుడు, దారి నీదైనప్పుడు నీవు ఏ స్పీడ్ స్పీడ్తో పోయినా పర్వాలేదు, అది రహదారి కనుక. అడ్డదారిలో ఉన్నప్పుడు, గుంతలు ఉన్నప్పుడు నా దారి కనుక నేను స్పీడ్గా పోతా అంటే నీ దారి ఫస్ట్ సరిగ్గా ఉందా లేదా చూసుకోవాలి. బిజినెస్లో కూడా ఈ పాలిటిక్స్లో లాగా చాలా అంశాలు పనికొస్తాయి. పాలిటిక్స్లో కూడా ఈ బిజినెస్ అంశాలు చాలా పనికొస్తాయి. కాబట్టి ఏది ఖచ్చితంగా చెప్పలేని రెండు ప్రొఫెషన్స్ అంటే పాలిటిక్స్ అండ్ బిజినెస్. నేను చెప్పినట్టు పాలిటిక్స్ కన్నా బిజినెస్లో రిస్క్ తక్కువ ఉంది. ఇక్కడ రిపీట్ క్లయింట్స్ ఉంటారు. చాలామంది పాలిటిక్స్లో కూడా రిపీట్ ఓటర్స్ ఉంటారు ఉండొచ్చు, కానీ ఆ ఓటర్స్ని మెయింటైన్ చేయడానికి మన ఆస్తులు కరిగిపోతాయి. కానీ బిజినెస్లో ఒక్కసారి ఒక ప్రోడక్ట్ని మంచిగా ఇంట్రొడ్యూస్ చేస్తే రిపీట్ కస్టమర్స్ వచ్చి మీ బిజినెస్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి నేనేం చెప్పదలుచుకున్నా అంటే బిజినెస్ చెయ్యాలి, ఆప్షన్ లేదు అని చేయకండి.
పిల్లవాడు చదువులో వెనుకబడితే ఆ చదువులో ఆప్షన్స్ వెతుకుతారు. కానీ ఈ పిల్లవాడిని బిజినెస్ వైపు ప్రేరేపిస్తే, ఈ చదువులను అవాయిడ్ చేస్తే వాడు మంచిగా షైన్ అవుతాడు అనే బ్రెయిన్ మనకు పనిచేయదు. అంటే మరీ మూర్ఖుడై అన్నిట్లో ఫెయిల్ అవుతుంటే వానికి ఏదో మెకానిక్ జాబో ఏదో ఇప్పిస్తారు. కానీ మన సొసైటీలో పిల్లవాడికి చదువు అబ్బుతలేదు, చదువు అంటే ఇష్టం లేదు అంటే ఆప్షన్స్ ఇస్తారు. సిఈసి తీసుకుంటావా, హెచ్ఈసి తీసుకుంటావా, బీఏ చేస్తావా, బీకామ్ చేస్తావా, ఇంజనీరింగ్లోనే ఏదో మెకానికల్ సివిల్ చేస్తావా అంటే ఖచ్చితంగా వాడు ఇంజనీర్ కావాలి, దేశాన్ని నష్టపరచాలి అనే మీ థీమ్ ఉంటుంది. లేదా కట్నం దండిగా దండుకోవాలి. కానీ వీడికి ఆ చదువు అబ్బుతలేదని ఒప్పుకోరు. మన సొసైటీలో ఒకటి ఉంది, చదువు అబ్బుతలేదు అని ఒప్పుకోరు. ఇక్కడ యూనివర్సిటీలు దొరకకపోతే ఫారెన్ యూనివర్సిటీలు డబ్బులు పెట్టి పంపిస్తారు. చదువు అబ్బుతలేదు అంటే నీవు ఏ యూనివర్సిటీకి పెట్టి పంపించినా అంతే, వాడి బ్రెయిన్ అదే లెవెల్లో పనిచేస్తుంది. కనుక మనము బిజినెస్ చాలా చాలా హీనంగా చూస్తున్నాం మన దేశంలో. ఒక్కసారి మనం దాని పాజిటివ్ ఆస్పెక్ట్స్ దాంట్లో మనం మన ఆత్మవిశ్వాసం కాకుండా మన ఆత్మవిశ్వాసాన్ని పెంచే తత్వాలు బిజినెస్లో ఉన్నాయని మనం ఏ రోజు మన సమాజం గుర్తుపడుతుందో తప్పకుండా మన సమాజంలో నుంచి వ్యాపారవేత్తలు, వ్యాపారం చేసేవాళ్ళు తప్పకుండా మనం చూడవచ్చు. మన దృక్పథం, మన సామాజిక దృక్పథం ఎప్పుడు చదువులు, తద్వారా కలిగే లాభాలు, తద్వారా వచ్చే జాబ్స్, తద్వారా వచ్చే సైడ్ ఇన్కము, తద్వారా వచ్చే కట్నాలు, తద్వారా వచ్చే హోమ్ లోన్స్, తద్వారా వచ్చే ఈఎంఐలు, దీని గురించి ఆలోచిస్తాము. మన సమాజం ఒక ఔద్యోగిక ఔద్యోగిక ఎరాలో జీవనోపాధి కోసం తాపత్రయపడే ఒక ఆప్షన్ లేని సొసైటీలో వ్యక్తులుగా మారిపోతాం. బిజినెస్లో నష్టాలు వస్తాయి నిజమే, బిజినెస్లో కష్టాలు ఉంటాయి అది నిజమే. కానీ ఈ కష్టాలు నష్టాలు తర్వాత వచ్చే కిక్ చాలా మటుకు జాబ్స్లో రాదు.
బిజినెస్లో ప్రాఫిట్లో వచ్చిన కిక్కు మీకు ఇంక్రిమెంట్లో రాదు. ఇంక్రిమెంట్ అనేది మన టాలెంట్లో టెన్ పర్సెంట్ గుర్తించి వాళ్ళు ఇచ్చే ముష్టి. కానీ ప్రాఫిట్స్ మన టాలెంట్ని హండ్రెడ్ పర్సెంట్ గుర్తించి వచ్చేవే ప్రాఫిట్స్. ఇవి రెండు పొందనలేని విషయాలు కాదు, మనం ఆలోచించవలసిన విషయాలు. మీరందరూ తప్పకుండా వీటి గురించి ఆలోచిస్తారని, అడుగులు వేయకున్నా పర్వాలేదు, ప్రస్తుత తరుణంలో సమాజంలో కొద్దిగా మార్పులు రావాలి అంటే మన దృక్పథంలో చేంజెస్ రావాలి అని కోరుకుంటూ నమస్కారం.